ఏకంగా తన జీవితాన్ని ట్రాన్స్జెండర్ ఆత్మగౌరవంగా మార్చిన మంజమ్మ జోగతి గారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో కర్ణాటకలోని బళ్ళారిలో జన్మించిన మంజునాథ్ శెట్టి గారు తన పదిహేనేళ్ల వయసులోనే తనలో అమ్మాయిల లక్షణాలు ఉన్నట్లుగా గుర్తించారు. అలా దేవుడితో వివాహం చేసి యోగప్ప ఆచారంలో చేరి మంజమ్మ జోగతిగా మారారు. ఆ తర్వాత కుటుంబ తిరస్కారంతో చదువు ఆగిపోయింది. కనీసం తినడానికి తిండి కూడా లేక ఒక దశలో భిక్షాటన కూడా చేశారు. Sexual assaults and social discrimination ఎదుర్కొన్నారు. అండ్ ఈ బాధలన్నింటినీ కూడా తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ టైంలోనే కల్లవ్వ అనే ఒక గురువు కన్నడ ట్రెడిషనల్ ఫోక్ డ్యాన్స్ జోగితిని నేర్పించారు. ఆ కళ వారికి జీవనోపాధి అండ్ గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత ఈ నృత్యాన్ని దేశమంతటా ప్రదర్శించి గౌరవప్రదమైన జానపద కళగా మార్చారు. ఫైనల్ గా రెండు వేల పంతొమ్మిదిలో కర్ణాటక జానపద అకాడమీ అధ్యక్షురాలుగా అపాయింట్ అయ్యారు. ఈ ఘనత సాధించిన మొదటి ట్రాన్స్జెండర్ మంజమ్మ గారు అవడం విశేషం. తన కళా గౌరవాన్ని ట్రాన్స్జెండర్ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించి తన జీవితం మొత్తం కూడా వారి గౌరవం కోసం పాటుపడ్డారు. ఫైనల్ గా మంజమ్మ జోగతి గారు చేసిన కృషికి గాను భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది.